ఓటుకు నోటు కేసు ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో అందరికీ తెలుసు. ఉమ్మడి హక్కుని కూడా వదిలేసి హైదరాబాద్ నుంచి కరకట్టకు వచ్చేశారు సీఎం chandrababu. అయితే తాజాగా వివాదాల సుడిగుండంలో మంత్రులు, తెలుగు తమ్ముళ్లు ఇరుక్కుంటున్నారు. ఏపీలో తాజాగా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు తీసుకొచ్చిన విశాఖ భూ కుంభకోణం సర్కారుకి చెమటలు పట్టిస్తుంది. దీనిపై ఏపీ శాటిలైట్ మీడియాలో కొన్ని ఆస్థాన సంస్థలు చెప్పకపోయినా మెయిన్ స్ట్రీమ్ మీడియా పనిని సోషల్ మీడియా చేస్తుంది. లక్ష ఎకరాల భూ కుంభకోణం జరిగిందని వైసీపీ విమర్శిస్తూనే ఉంది. తాజాగా దీనిపై మంత్రులు ఇద్దరి వివాదం సీఎం వరకు చేరి చివరకు సీట్ ఏర్పాటు వరకు వచ్చింది. అయితే సమయం కోసం చూస్తున్న ఏపీ కమల నాయకులు దీనిని ఇప్పటికే కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారట. భూ దోపిడీలో తెలుగుదేశం నేతల పాత్ర, వారి ప్రమేయంపై అనేక డాక్యుమెంట్లను రెడీ చేసుకుని amit shah మరియు ప్రధాని నరేంద్ర modi ని కలవాలని ఆలోచిస్తున్నారట. దీనిపై వచ్చే వారం కేంద్రం నుంచి ఖచ్చితంగా పిలుపు వస్తుంది అంటున్నారు నాయకులు. మరి చూడాలి, ఓటుకు నోటు టైపు ఈ వివాదం చల్లారిపోతుందా లేక అవినీతి అక్రమాలకు పాల్పడిన వారికి శిక్షలు పడేలా చేస్తుందా అనేది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.